అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మరి జ్ఞాన గృహ సందర్శన GGS అనే ప్రోగ్రాంలో భాగంగా మా చిట్టి తల్లిని చూడడానికి ఈ చిన్నారి పాప కోసం ఈ BHEL Lingampalli రావడం జరిగింది. నాగరాజు మేఘ వాళ్ళ పాప. మరి బాబాయ్ నాకు చాలా పరిచయం, మా అమ్మ, చిన్నమ్మ, వీళ్ళు నా మీద నమ్మకంతో నా కూతురికి కులాంతర పెళ్లి, దంగల పెళ్లి చేశారు. చాలా ఆప్తులు. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఈ ఇల్లు మా ఇల్లుగా భావిస్తూ ఉంటాము. ఆ క్రమంలో 8 నెలలైనా ఈ చిట్టు తల్లి దగ్గరకు రాకపోవడం వల్ల మా నాగరాజు కోపంగా ఉన్నాడు. హాయ్ చెప్పు. ఈ చిట్టి తల్లి 8 నెలలైనా ఇక్కడ బొట్లో, దిష్టి చుక్కలో, దారాలో, దండలో ఏమీ లేకుండా స్వేచ్ఛగా ఉంది. ఏమరే నిజమేనా? అమ్మమ్మ గట్లే అట్లే, ఇగో తాతయ్యో తాతయ్యో, ఇగో తాతయ్యో తాతయ్యో తాతయ్యో. సో మరి వీళ్ళ ఇంటి సందర్శనను ఉద్దేశించి చెల్లెలు మేఘ తన ఒపీనియన్ మనతో పంచుకుంటుంది.
చాలా రోజుల తర్వాత నరేష్ అన్న మళ్ళీ వచ్చారు. పిలవగా పిలవగా వచ్చారు. వదిన్ని తీసుకురాలేదు కాబట్టి జరిమానా పడుతుంది. వదిన్ని ఇంకా పిల్లల్ని. అన్నయ్య వచ్చినందుకు సంతోషంగా ఉంది. మా తరచూ వచ్చి కలుస్తారని భావిస్తున్నాము. అంతే.
Thank you చెల్లె.